Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. పిల్లలు మనకి ఎగ్జామ్స్ వస్తున్నాయి, కానీ చాలాసేపు తల్లిదండ్రులకు పెద్ద టెన్షన్. ప్రతి సంవత్సరం కూడా పిల్లలు విద్యల్లో సరిగ్గా చదువుకోవట్లేదు, టీచర్ మాట వింటలేదు, హోంవర్క్ చేయట్లేదు, ఇలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అలా పిల్లలు కనుక వాళ్ళ వాళ్ళ రంగాల్లో అంటే విద్యలో చక్కగా బాగా చదువుకొని బాగా పైకి వచ్చి మంచి ర్యాంకులు సంపాదించాలంటే కనుక ఓ చిన్న రెమెడీ చేస్తే తల్లిదండ్రులు చక్కగా సెట్ అవుతుందండి. సింపుల్గా ఏమీ లేదు. తల్లిదండ్రులు బుధవారం రోజు గోమాతకి నానబెట్టిన పొట్టు పెసరపప్పుని చక్కగా తినిపిస్తే కనుక బుధవారం రోజు పొద్దున 6 to 7 కాలంలో చాలా పిల్లల్లో చక్కగా విద్యలో కూడా మంచిగా రాణిస్తారు. అలాగే పిల్లల చేత హయగ్రీవ శ్లోకాన్ని కూడా జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవం ఉపాస్మహే అనే శ్లోకాన్ని చదివించడం కూడా చాలా మంచి రెమెడీగా పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి. శుభం.